Right, big BreakingNews చూస్తున్న మెదక్ మాజీ municipal chairman Mallikarjun Goud BRS party అధినేత చంద్రశేఖరరావు కుమార్తె కవితపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తినేటి వాసాలు లెక్క పెడుతున్న సామెతను ఉటంకిస్తూ కవిత పదవులు అనుభవించిన పార్టీపై కన్న తండ్రిపైనే విమర్శలు చేయడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ కవితకు ఎంతో గుర్తింపు, పదవులు ఇచ్చిందని, అలాంటి కన్న తల్లి లాంటి పార్టీపై విమర్శలు చేయడం ఆమె దిగజారుడుతనాన్ని చూపుతుందని ఆరోపించారు.
కవితమ్మ తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీ అధినేత కన్న తండ్రి అయినటువంటి కేసీఆర్ గారిని, అటు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తూ మాట్లాడడం అంటే నీతో ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. జూబ్లీహిల్స్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం, మీ మాటలు కావచ్చు, మీ ట్వీట్లు కావచ్చు, ఎంత అవమానకర రీతిలో మీరు మాట్లాడిర్రు. మీ పార్టీ ఎన్ని చేసింది మీకు? పార్టీ పేరు మీద పార్లమెంట్ సభ్యురాలయ్యారు. మరొకసారి అవకాశం ఇస్తే మీ యొక్క అవినీతి వల్ల నగల దుకాణాలు, జ్యువెలరీ షాపులలో పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దందాలన్నీ చేసి ప్రజాదరణ కోల్పోయి 2019లో యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సుమారు 100 సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసిన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఇవాళ కన్న తల్లి లాంటి పార్టీని, అటు తండ్రిని మానసిక క్షోభకు గురి చేస్తూ ఎంపీగా ఓడిపోతే కూడా తల్లిగారి దగ్గర పోయి ఏడిస్తే మరి కేసీఆర్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా నీకు పార్టీ ఆదరణ చూపించారు. అట్లాంటి పార్టీ మీద నోరు పారేసుకుంటారా మీరు?